నమస్కారం. మొదటిది ప్రెసిడెంట్ మా సెక్రటరీ గారు చెప్తూ మేము మ్యాజిస్ట్రేట్ లేక ఇబ్బంది పడుతున్నారని చెప్పారు. అది సత్యమండి. కాకపోతే బై this time మీరు తీసుకున్నట్లయితే ఆ స్టెప్ కొంచెం బాగుండేది. ఇప్పుడు మళ్ళీ ఆఫీసర్ లేరని చెప్పేసి, అంటే ఈ ట్రాన్స్ఫర్స్, జనరల్ ట్రాన్స్ఫర్స్ ముద్రగానే మీరు వెళ్ళినట్టు పోర్ట్ఫోలియోని కలిస్తే, if you express the same difficulty for the honourable chairman, ఆవిడ మేడం కలిస్తే పోర్ట్ఫోలియో కానీ ఆవిడ రికమెండ్ చేసేవాళ్ళు. మీకు కంపల్సరీగా ఒక ఆఫీసర్, సీనియర్ ఆఫీసర్ వేయడానికి ప్రయత్నించేవాళ్ళు. కానీ ఇప్పుడు it's by already time barred అంటాం కదా, బార్డ్ బై లిమిటేషన్ అంటే మళ్ళీ again you have to wait for one hour one year, no option at all. ఇప్పుడు ఆఫీసర్స్ రిక్రూట్మెంట్ లేదు, మళ్ళీ పోస్టింగ్ జరగడం అనేది ఉండదు. సమయంలోనే మనం ఏదైనా సరే తీసుకున్నట్లయితే బాగుండేది. దానిది కొంత జాప్యం జరిగింది, అది ఎవరి వల్ల కానివ్వండి జరిగింది అనేది. ఎందుకంటే సమయానికి తీసుకెళ్తే బాగుండేది. సో మ్యాజిస్ట్రేట్ పక్కన పెడితే ఇంకొకటి రెండోది ఏంటంటే కోవిడ్ తర్వాత మన పోస్ట్ కోవిడ్ కూడా కొంత ఇబ్బంది పడ్డారని తెలుస్తుంది, అది సత్యం. అట్లీస్ట్ మనం ఇప్పుడన్నా కానీ ఇప్పుడు, ఎందుకంటే we can't point for the circumstances and which now we are అనేది. సరే, ఈ రోజు నుంచి అయినా కూడా రామచంద్ర గారు చక్కగా చెప్పినారు. నేనే కాదు, తంగమణి గారి గురించి నేను విన్నాను, ఆవిడ కూడా వర్క్లో కొంచెం ఫాస్ట్ వర్క్ చేస్తారని చెప్పేసి. ఏది చేసినా కూడా it depends upon the cooperation and assistance of the advocates. So నేను చెప్పేది ఎస్పెషల్ వన్స్ మొన్న కూడా వచ్చినప్పుడు కూడా చెప్పాను, I request all the members kindly go through your files and represent the matter. ఎందుకంటే మేము, నేను కానివ్వండి, తంగమణి కానివ్వండి, వేరే వాళ్ళు కానివ్వండి, whoever the officer assumes charge and run the bench, new to the file, you are the advocates who can know the what is the facts, you are the master of your bundle. కాబట్టి మీరు కానీ ప్రాపర్గా గైడ్ చేయగలిగితే మేము it is better, understanding బాగుంటుంది, స్పీడ్గా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో నేను కోరేది ఏంటంటే మిత్రులు, అడ్వకేట్ మిత్రులందరికీ కైండ్లీ అట్లీస్ట్ ఓల్డ్ matters, ఎందుకంటే ట్రెమెండస్ ప్రెషర్ మా మీద ఉన్నది. సుప్రీంకోర్టు వారు మానిటర్ చేస్తారు, especially three twenty one matters. నేను నా కోర్టు ఏ కోర్టు, స్పెషల్ కోర్టుకి వెళ్ళినా కూడా, ఏవైనా హైకోర్టులో కూడా, హైకోర్టు కూడా ప్రెషర్ ఉన్నది త్రీ ట్వంటీ మ్యాటర్స్లో. సో అర్జెంట్ మ్యాటర్స్ ఉన్నప్పుడు, old beyond three two matters ఉన్నప్పుడు మాత్రం అర్జెంట్ మ్యాటర్స్ ఉంటే మాకు రిప్రజెంట్ చేయండి. Or else you be concentrate, you see that ఆ రోజున ఫర్దర్ స్టెప్ ముందుకు వెళ్ళే విధంగా త్రీ ట్వంటీ మ్యాటర్స్ మాత్రం ఉండాలి. ఆ విధంగా కోఆపరేట్ చేయాలని ఆ, రామచంద్ర గారు మీ బార్ తరఫున అష్యూరెన్స్ ఇచ్చారు, మేము కోఆపరేట్ చేస్తామని. At the same time we are on my behalf and on behalf of our colleagues, I'm giving assurance, sir, we are ready to dispense justice and we are ready to dispose the matter in accordance with law as far as possible. తొందరగా డిస్పోజల్ ఇస్తాము, subject to your cooperation and support.
మా ఈ పరిస్థితులు చూ- అంటే కొత్త ఆఫీస్లో వచ్చినాము, మీకు చూస్తే మీరు చెప్పేదాన్ని బాధ దీన్ని బట్టి చూస్తుంటే ఏదో చెప్తాం కదా, వే ఖర్చు కన్నా వే వ్యయం కన్నా ఖర్చు ఎక్కువ మిగిలిందా, ఖర్చు కన్నా వ్యయం ఏది ఎక్కువైంది అన్నట్టు. పాపం రియల్ ఎస్టేట్ చేసి దండలకి సెలవులకి ప్లేయర్లకి ఏమో ఫీజులు రాక మ్యాజిస్ట్రేట్ కోర్టు లేక ఫీజులు లేకుండా ఉంటే మళ్ళీ ఆ, మా welcome అడ్రస్కి కొంచెం వ్యయం అవుతున్నట్టుంది. We hope that we will compensate. మీ విధంగా మీరు డిస్పోజ్ చేస్తే మీకు చెప్తున్నారు, అడ్వకేట్కి ఎప్పుడైనా కోర్టు రన్ చేస్తే office five to ten thirty to five fifty మేము కానీ బెంచ్ మీద ఉంటే ఆటోమేటిక్గా మనకు వర్క్ రన్ అవుతుంది. At least parties will satisfy. నేను చెప్పేది అది, because parties are the pay masters. At least they should know why the matter is today adjourned the matter అనేది వాళ్ళకి తెలియాలి. వెయ్యో ప్రయాసాలకు వచ్చి పాపం ఆల్ the way వచ్చిన తర్వాత వాయిదా అని వేసేస్తే ఈ వాయిదా ఎందుకు పడిందో తెలియదు. నేను ఎప్పుడు I do my self introspection on date of each date of adjournment. దీంట్లో నేను దావా ప్లీడర్ అడిగితే ప్లీడర్ అడుగుతాడు, వాయిదా వేయాలి తప్పదు. కానీ party, what about the party? ఎంత మెంటల్ అయినా ఎన్ని శ్రమకు వచ్చి పాపం మన ఇంట్లో బంధువులు ఉన్నా, చనిపోయారన్నా, లేకపోతే ఇంట్లో ఇంకొక బాధ ఉన్నా, వాడికి వేరే రకమైనటువంటి అబ్లిగేషన్స్ ఉన్నా, వ్యవస్థ మీద నమ్మకం. వ్యవస్థ అన్నారు ఎవరో, మంచి పదం, రామచంద్రరావు గారు అన్నట్టు. వ్యవస్థ నమ్మకం అండి. నేను ఇప్పుడు ఉన్నాను అనుకోండి, నేను అమ్మన్ రాజా అంటే అమ్మన్ రాజా నన్ను ఎవరో గుర్తించినారు. కోర్టు థర్డ్ ఎడిషన్ డిసిషన్ చేసి నేను ఒక మా ఒక లైఫ్ సెంటెన్స్ జీవిత ఖైదు నేను వేశానంటే ఏ కోర్టు అంటే అమ్మన్ రాజా నన్ను శిక్ష వేసింది అనడండి, థర్డ్ ఎడిషన్ కోర్టు నన్ను శిక్ష ఇచ్చింది అంటాడు. That is the కాబట్టి ఎందుకంటే ఈ వ్యవస్థలో మనం బతుకుతున్నాం. ఈ వ్యవస్థలో సాధ్యమైనంత వరకు జరిగేవే చేద్దాం చేద్దాం జరగనివి ఎవరన్నా చెప్పినా కూడా అన్య ప్రచారం చేస్తున్నా ట్రై టు డినై it. ఏంటంటే మన వ్యవస్థని మనం చెట్టు కింద ఒక చెట్టు అనేది ఉందో ఆ చెట్టును మనం ఆ చెట్టు పళ్ళతోటో కానీ మన కుటుంబం కానీ మన వ్యవస్థ మీద బతుకుతున్నప్పుడు వ్యవస్థను నిందించడం కానీ వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ దాని మీద దుష్ప్రచారం జరుగుతున్నా లేదా వేరే రకంగా జరుగుతున్నప్పుడు being the member of legal fraternity we are bound to condemn it. అదొక్కసారి నేను రిక్వెస్ట్ చేసి, ఎందుకంటే మన వ్యవస్థ ఇంపార్టెంట్, అది జరుగుతుంది లేదని బయటవాడికి తెలియదు అన్లెస్ మనం ఎక్స్ మనం చేస్తే తప్పితే. చెప్పాను, we the members of legal fraternity we are saying we are pointing that fellow is judge, so and so judge, that fellow the judge belongs to particular colour, judge belongs to particular caste అని చెప్తే తప్పితే పార్టీకి అవేర్నెస్ రాదు. సో మనం ఏంటంటే సాధ్యమైనంత వరకు వ్యవస్థలో ఉన్నాం కాబట్టి try to protect integrity and the respect. ప్రస్తుతానికి ఉన్న వ్యవస్థలన్నింటిలో కూడా న్యాయ వ్యవస్థ ఒక్కటి మీద అనేది కొంత నమ్మకం ఉంది, అంత నమ్మకం ఉందని చెప్పట్లేదు. ఇటువరకు బాగా చెప్పేటండి సర్వీస్లోకి వచ్చిన కొత్తలో. ఎందుకంటే external, for example almost all our senior members of the bar know, ఇటువరకు ఒక వ్యవస్థ గురించి అసలు న్యాయ వ్యవస్థ గురించి మాట్లాడాలంటే public even journalist also used భయపడేవాడు. ఇప్పుడు ఏంటంటే అది ఒక రకమైనటువంటి ఇది ఇదైపోయింది. It's become common for the everybody to comment the courts. అది మంచి పద్ధతి కాదు. కొన్ని రోజులు ఎందుకంటే ఈవెన్ మనం so called dangerous persons, Naxalite ఎవరు అనుకున్న వాళ్ళు కూడా వాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగిందంటే మమ్మల్ని కోర్టులో ప్రొడ్యూస్ చేయండి అంటారు. అంటే ఏంటి, why they are choosing the courts అంటే కోర్టులో న్యాయం జరుగుతుంది, ఇరుపక్షాలు విన్న తర్వాత ఏదైనా జరుగుతుంది. కానీ ఆ పబ్లిక్ ఉన్నటువంటి ఒపీనియన్ని మనంతటికి మనం చెడగొట్టుకోవద్దని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ, I request all the members do self introspection while commenting others and do self and respect introspection for your profession. నా క్లయింట్కి నేను న్యాయం చేయగలుగుతున్నానా లేదా? వస్తే ఈ రోజు వచ్చాడు ఫలానా దీనివల్ల అదర్ సైడ్ ప్లీడర్ వల్ల వాయిదా పడింది, లేకపోతే మనం టైం అడిగాం, try to convince the at least litigant public నీ యొక్క, ఎందుకంటే వాళ్ళే మనకి, వాళ్ళు లేకపోతే మన వ్యవస్థ ఉండదు. కనుక పార్టీని సాటిస్ఫాక్షన్తో పంపాలి. అదేవిధంగా ఎవ్రీ అడ్వకేట్ చెప్పాను కదా, మీ బ్రీఫ్ మీరు ప్రాపర్గా ప్రజెంట్ చేయగలిగితే you will get the relief, best relief from the court అని చెప్పేసి my personal opinion, my personal request. Ramachandra గారు చెప్పినట్టు వ్యవస్థ బెంచ్ అండ్ బార్ అనేది చెప్పాను కదా, ఒక రథానికి రెండు చక్రాలు లాంటివి. ఏ ఒక్కటి కొంచెం కొంచెం అటు ఇటు అయినా కూడా ఇబ్బంది అవుతుంది. రెండు చక్రాలు రెండు చక్రాలు సక్రమంగా నడవాలి, బెటర్ అండర్స్టాండింగ్తో వెళ్ళాలి. నేను మా సిస్టర్ తరఫున కూడా నేను I'm requesting అందరినీ కూడా నాకు కోఆపరేషన్ చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఆవిడకి కోఆపరేషన్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ సన్మాన కార్యక్రమం నాకు ఏర్పాటు చేశారు, ఆవిడకి ఏర్పాటు ఆవిడకి ఏర్పాటు చేసినందుకు ఆవిడ తరఫున కూడా నేను ఆవిడ చెప్తారులేండి ధన్యవాదాలు కూడా మీ అందరికీ మళ్ళీ ధన్యవాదాలు చేసుకుంటూ, డెఫినెట్గా పోస్ట్ కోవిడ్ ఎఫెక్ట్ పోతుంది, మళ్ళీ కరోనా ఎఫెక్ట్ పోతుంది అని మాత్రం I'm giving assurance to the members of the bar, subject to your cooperation. Thank you very much.
Third additional district judge గారికి మరియు స్పెషల్ మ్యాజిస్ట్రేట్ గారికి మరియు నంద్యాల బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి బార్ అసోసియేషన్ మెంబర్స్కి, సీనియర్ అడ్వకేట్స్కి, జూనియర్ అడ్వకేట్స్కి, ముఖ్యంగా మహిళా అడ్వకేట్స్కి అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు నా పరిచయ కార్యక్రమము కరెంట్ లేకుండా జరుగుతుంది, కానీ ఏదో కొన్ని అనివార్య కారణాలు తప్పదు.
మీరు మీరు ఎంటర్ అయినప్పుడు పవర్ ఉంది కాబట్టి
ముఖ్యంగా ఇంతవరకు మాట్లాడిన వాళ్ళంతా కూడా నా గురించి మంచిగా మాట్లాడారు. ముఖ్యంగా నేను నంద్యాల జిల్లాలోనే పనిచేశాను కాబట్టి నా గురించి కొన్ని విషయాలు మీకు తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. అయినా కూడా పరిచయ కార్యక్రమంలో భాగంగా నా గురించి నేను కొన్ని విషయాలు చెప్పుకుంటాను. నేను రెండు వేల ఎనిమిదిలో సర్వీస్లోకి వచ్చాను. అంతకుముందు అడ్వకేట్గా ఎయిట్ ఇయర్స్ ప్రాక్టీస్ ఉన్నా ఒక ఐదు సంవత్సరాలు ఆర్కేఎం లా కాలేజ్లో లెక్చరర్గా పనిచేశాను. మా ఫాదర్ రైల్వే డిపార్ట్మెంట్లో ఆఫీస్ సూపరింటెండెంట్గా రిటైర్డ్ అయ్యారు. మదర్ హౌస్ వైఫ్, ముగ్గురు బ్రదర్సు, ఇద్దరు సిస్టర్స్. నేను ఒకదాన్నే బాగా చదువుకున్నాను మా ఇంట్లో. అందరి మాదిరిగా నేను కూడా జూనియర్ కష్టాలు పడి ఏదో రకంగా జడ్జి కావాలనే ఉద్దేశంతో ట్రైనింగ్లకు పోయి కోచింగ్లకు వెళ్ళి చదువుకొని ఈరోజు ఈ రకంగా మీ ముందు మాట్లాడుతున్నాను. నేను నంద్యాల జిల్లా వర్క్ చేసినప్పటికి కూడా నంద్యాలను నేను ఆప్ట్ చేయలేదు. కానీ భగవంతుని యొక్క కరుణా కటాక్షాలతో ఒక మంచి బార్లో, ఒక మంచి కోర్టులో పనిచేసే అవకాశం నాకు కలిగింది. అదేవిధంగా కాకుండా థర్డ్ అడిషనల్ జిల్లా జడ్జి గారిని నిన్న కలిశాను. ఆ సార్ వర్క్ స్పీడ్ చూసి నేనే ఆశ్చర్యపోయాను. అలాంటి వారి గైడెన్స్ ద్వారా మేము కూడా ఇంకా మంచిగా వర్క్ చేయాలని కోరుకుంటున్నాను. నా ఫస్ట్ పోస్టింగ్ నెల్లూరు జిల్లా. అక్కడ మాకు డిస్ట్రిక్ట్ కోర్టు ట్రైనింగ్లో భాగంగా యేసురత్నం సార్ అక్కడ ఫోర్త్ మ్యాజిస్ట్రేట్గా పనిచేస్తున్నారు. సార్ దగ్గర మేమంతా ట్రైనింగ్ పొందాము. అప్పుడు సార్ మాకు చాలా విషయాలు తెలియజేశారు. అప్పుడు మాకు తెలియదు సర్వీస్లో ఎంటర్ అయిన స్టార్టింగ్లో. ఇప్పటికీ నేను గురువుగానే భావిస్తాను సార్. నేను నిన్న వెళ్ళంగా, నిన్న రాగానే ఇక్కడ సార్ని వెళ్ళి కలవడం జరిగింది. ఎప్పుడో సెవెంటీన్ ఇయర్స్ బ్యాక్ మేము కలుసుకున్నాము. తర్వాత ఇప్పుడు కలుసుకుంటున్నామంటే మన డిపార్ట్మెంట్లో ఎవరో ఎక్కడో ఒక చోట మన గురించి తెలిసిన వాళ్ళు ఉంటారు, మన గురించి మాట్లాడే వాళ్ళు ఉంటారు. మనం చేసే ప్రొఫెషన్, మనం చేసే పనులు, మనం వెనక మాట్లాడడానికి మంచి సంగతులు మాత్రమే ఉండాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా అడ్వకేట్స్ అంతా కూడా చాలా రెగ్యులర్గా చాలామంది నా కోర్టులో నేను చూశాను. కానీ డోన్ కోర్టు చాలా చిన్న కోర్టు, అక్కడ పెండెన్సీ కూడా చాలా తక్కువ. నేను చాలా ఈజీగా చేసుకోగలిగాను. కానీ ఇక్కడ పెండెన్సీ చాలా ఎక్కువ ఉంది. అడ్వకేట్స్ కూడా సీనియర్స్ ఉన్నారు. కానీ మీ అందరి యొక్క గైడెన్స్, కోఆపరేషను నాకు ఖచ్చితంగా కావాలి. మీరందరూ సహాయ సహకారాలు, మీ యొక్క కోఆపరేషన్ ఎక్స్టెండ్ చేస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you.